శ్రీ మహాలక్ష్మీ నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః. హరి ఓం. రెండవ అధ్యాయం అనగా శనివారం రోజు పారాయణ చేయవలసినటువంటి అధ్యాయము. ఈ అధ్యాయములో అమ్మవారిని మనం విద్యాలక్ష్మిగా కొలుస్తాం. అంటే విద్యాలక్ష్మి అనేటువంటిది ఎంత ప్రధానము, అలాగే మహాలక్ష్మి యొక్క అమ్మవారి స్వరూపాల్లో ఒక అవతారమైనటువంటి విద్యాలక్ష్మిని, అలాగే మహాలక్ష్మిని నిర్లక్ష్యం చేయటం వల్ల మనం చేసేటువంటి పూర్వకర్మ ఫలం వలన వచ్చేటువంటి ఏ విధమైనటువంటి కర్మఫలాలైనా సరే ఏ విధంగా అనుభవిస్తాము, ఆ యొక్క విద్యాలక్ష్మిని మనం నిర్లక్ష్యం చేయటం వల్ల ఏ విధమైనటువంటి నష్టానికి కష్టాలకు గురవుతాము, ఆ విధాలన్నీ కూడా తెలియపరుస్తూ విద్యాలక్ష్మి యొక్క ప్రాధాన్యత, విద్యాలక్ష్మి యొక్క గుర్తింపు, అమ్మవారి స్వరూపాన్ని ఈరోజు విద్యాలక్ష్మిగా మనం పారాయణ చేస్తాము. ఆ పారాయణంలో భాగంగా ఇది రెండవ రోజు పారాయణం, అలాగే ద్వితీయ అధ్యాయము. శ్రీ అంటే సిరులు కురిపించేటువంటి మహాలక్ష్మి అని అర్థం. లక్ష్మి అనగా గుర్తుకు వచ్చేటువంటిది సర్వ ఐశ్వర్యములు, అలాగే సర్వ సౌభాగ్యములు. దానికి సంకేతమే మహాలక్ష్మి అమ్మవారు శ్రీ అనేటువంటి స్వరం. సర్వ విద్యలకు కూడా విద్యాలక్ష్మి రూపంలో ఆ తల్లియే సంకేతం పంపిస్తూ ఉంటుంది. సర్వ శుభాలకు సంకేతం అనేటువంటిది ఆ జగన్మాత, సర్వ విజయాలకు గుర్తు. సర్వశక్తులకు ఆ తల్లియే ముఖ్యమైనటువంటి సంకేతం. జగన్మాత అయినటువంటి శ్రీ మహాలక్ష్మి తత్వాన్ని అర్థం చేసుకోవడానికి సర్వ సంపదలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యములు కూడా లభిస్తూ ఉంటాయి. ఎటువంటి అనారోగ్యము దరిచేరదు. సర్వ సౌభాగ్యాలు ఐశ్వర్యాలు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని లభిస్తాయి. సర్వకార్యాల్లో కూడా మనకు విజయం లభిస్తుంది. ఇంతటి మహత్తరమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారు సాక్షాత్తు ఆమెను నిర్లక్ష్యం చేసినటువంటి వారు కూడా ఎంతటి అపచారానికైనా గురవుతారు. అపచారానికి గురైనటువంటి వారికి అష్టకష్టాలు కూడా తప్పవు. ఆ మహాలక్ష్మి అమ్మవారిని నిర్లక్ష్యం చేసినటువంటి వారికి అనేకమైనటువంటి బాధలు కూడా తలెత్తుతూ ఉంటాయి. సర్వకోటి ప్రాణి తన సంతానంగా భావిస్తున్నటువంటి ఎల్లవేళలా కాపాడే అమృతమూర్తి ఏమాత్రం అలక్ష్యం చేయదు. మనం అలక్ష్యం చేసినప్పుడు మనమే ఇబ్బందుల పాలవుతాం. కానీ సాక్షాత్తు సర్వలోక జగన్మాత అయినటువంటి మహాలక్ష్మి మాత్రం అలక్ష్యం ఎప్పుడూ కూడా చేయదు. ఆమె పాలిట చిన్న అపచారం చేసిన అనేక కష్టాల పాలవుతారు. కాబట్టి అమ్మవారి యొక్క విషయంలో అపచారం అనేటువంటిది ఎప్పుడూ కూడా చేయకండి. పూర్వకాలంలో కృష్ణాపురంలో రామయ్య అనేటువంటి దంపతులు ఉండేవారు. ఈ దంపతులు చాలా సుఖంగా జీవిస్తూ ఉన్నారు. ఆ విధంగా చేస్తూ ఉన్నటువంటి రామయ్య ప్రతినిత్యము కూడా అమ్మవారికి పూజలు చేస్తూ ఉన్నారు. ఆ దంపతులు ప్రతినిత్యము కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులుగా ఉంటూ అతను చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అఖండమైనటువంటి విజయాలు సాధిస్తూ ముందుకు సాగుతూ ఉంది ఆయన కుటుంబం. కానీ ఆ రామయ్య దంపతులకి ముఖ్యంగా రామయ్య చేసినటువంటి వ్యాపారానికి అనేకమైనటువంటి ఆటంకాలు ఎదురొచ్చాయి. ఎందుకు ఈ విధంగా ఆటంకాలు వస్తున్నాయి అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉన్నాడు రామయ్య. ఎప్పుడూ కూడా మనం మహాలక్ష్మి అమ్మవారిని నిర్లక్ష్యం చేయలేదు, కానీ ఇవన్నీ కూడా మనకి ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఆలోచిస్తున్నటువంటి రామయ్యకు చాలా కష్టాలు కూడా ఎదురవటం మొదలుపెట్టాయి. ఆ కష్టాలు పడుతూ పడుతూ మహాలక్ష్మి అమ్మవారిని నిత్యం ప్రార్థిస్తూ ఉండేవాడు. అలాగే నిత్యం ప్రార్థిస్తూ ఉన్నటువంటి మహారామయ్య కుటుంబానికి కొద్దిపాటి పొలం ఉంది. ఆ పొలాన్ని సాగు చేస్తూ దానిపైన వచ్చేటువంటి ఆదాయంతో కూడా కుటుంబం జీవిస్తూ ఉంది. పిల్లలు వయసు పెరుగుతూ ఉన్న కొద్దీ ఇంటి ఖర్చులు పెరగసాగాయి రామయ్యకు. మగపిల్లలిద్దరూ కూడా పాఠశాలలకు వెళ్ళేవారు. ఆడపిల్లలు చిన్నవారు, ఆదాయం పెరగకపోవడంతో ఇల్లు గడవటం కష్టంగా ఉండేది రామయ్యకు. అలాగని ఏదైనా వ్యాపారం చేసి మరికొంత సొమ్ము సంపాదించాలనుకుంటే రామయ్యకు ఏ వ్యాపారము రాదు. ఆ వచ్చేటువంటి కొద్దిపాటి సొమ్ముతో ఎలాగైనా సరే కుటుంబం కాపాడాలనుకుని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రామయ్య.
కానీ రామయ్య భార్య అయినటువంటి సుశీల ప్రతినిత్యము క్రమం తప్పకుండా మహాలక్ష్మి అష్టోత్తరాన్ని పూజ చేస్తూ మహాలక్ష్మిని పూజిస్తూ ఉండేది. అలాగే రామయ్య కూడా వీలున్నప్పుడల్లా ఆ ఊరిలోనే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకునేటువంటి వారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకనాడు వారింటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. అతడు వీరింటిలో ఒకరోజు ఉండి తిరిగి వెళుతూ రామయ్యతో ఇలా అన్నాడు. రామయ్య, నిన్ను చూస్తే నాకెంతో బాధ వేస్తోంది. ఈ గంపెడు సంసారాన్ని ఎలా నెట్టుకొస్తున్నావు కదా. ఇంకా ఈ పిల్లలు పెద్దవారి యుక్త వయసు వచ్చి రాగానే వారికి వివాహాలు ఎలా చేయగలుగుతావు? నీవు ఆ శుభకార్యాలు ఏ విధంగా చేయగలుగుతావు? నీ సంపాదన చూస్తే అంతంత మాత్రంగా ఉంది. ఇల్లు గడవటమే చాలా కష్టంగా ఉంది. నీకొక విషయం చెప్తాను. మా ఊరి దగ్గరలో అష్టలక్ష్మీ దేవాలయం అనేది ఉంది. ఆ అష్టలక్ష్మీ దేవాలయానికి నీవు వచ్చి ఒకసారి అష్టలక్ష్మి స్వరూపంలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారికి, అష్టలక్ష్మి స్వరూపంలో ఉన్నటువంటి అష్టలక్ష్ములకు అందరినీ కూడా ఒకసారి ఆరాధించి నీవు ఆమె అనుగ్రహానికి పాత్రలు అవ్వమని చెప్పేసి అని చెప్పి తన ప్రయాణం సాగించాడు. ఆ ప్రయాణం సాగించగానే రామయ్యకు, రామయ్య భార్య అయినటువంటి సుశీలకు కూడా ఒక ఆలోచన వచ్చింది. మనం ఆ ఊరు వెళ్ళి అష్టలక్ష్మీదేవి యొక్క ఆలయంలో గడిపి అమ్మవారి యొక్క పూజలు నిర్వహించుకుని వస్తే మనకి మేలేమన్నా జరుగుతుందా అని చెప్పేసి అని ఆలోచించుకుంటూ ఉండి ఒకరోజు ఆ ఊరు నుంచి బయలుదేరి అష్టలక్ష్మి గుడికి వెళ్ళి దర్శించుకున్నారు. ఆ తల్లి అనుగ్రహంతో మీకు మంచి రోజులు వచ్చి జీవితం సుఖప్రదంగా గడుస్తుంది అని అన్నారు అక్కడ పనిచేస్తున్నటువంటి ఆలయ అర్చకుడు. ఇది విని ఆ దంపతులు ఎంతో సంతోషించి త్వరలో తప్పక వస్తాను అని చెప్పి మళ్ళీ అక్కడ నమస్కరించుకుని ఆ బంధువు వారి వద్ద సెలవు తీసుకుని ఊరు వెళ్ళిపోయారు. ఆ మొన్నాడు ఉదయం లేవగానే ఆ దంపతులిద్దరూ స్నానమాచరించి పూజాగదిలో ఉంచినటువంటి ఉండి శ్రీ లక్ష్మీనారాయణకు నమస్కరించి రామయ్య ఈ విధంగా అన్నాడు. స్వామి శ్రీమన్నారాయణ, ఆర్త జనార్ద దీన జనార్ద రక్ష, ఓ జనార్దన, నమ్మిన వారిని రక్షించేటువంటి అమృతమూర్తివి, నమ్మకములను ఈ కష్టముల నుండి బయటపడేసేటువంటి భారం నీదే తండ్రి.
అని శ్రీమన్నారాయణకు అనేక నమస్కారాలు చేశాడు. మహాలక్ష్మి జగన్మాత, మిక్కిలి దయతో కూడుకొని ఉన్నటువంటి చూపులతో మమ్ము కరుణించి మమ్మల్ని అనుగ్రహించి తల్లి, మమ్మల్ని ఆశ్రయించిన వారికి ఎల్లవేళలా కూడా రక్షించే అమృతపితివి నీవే మా తల్లివి. దయచేసి మా కుటుంబాన్ని కరుణించి నీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు తల్లి. వీలైనంత త్వరలో నీ దర్శనం చేసుకుంటాను అని నమస్కరించుకొని తిరిగి తన ఊరికి ప్రయాణమయ్యాడు. సమస్త చరాచర విశ్వమంతా శ్రీ మహాలక్ష్మి స్వరూపమే. కైలాసంలో పార్వతీదేవితో కూడుకున్నటువంటి పరమేశ్వరుడు, అలాగే బ్రహ్మలోకంలో సరస్వతీదేవితో కూడుకున్నటువంటి బ్రహ్మదేవుడు, వీరందరూ కూడా ఈ విధి పరిచయంలో జరుగుతున్నటువంటి విధానాలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. కానీ రామయ్య సుశీల దంపతులు తిరిగి ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఈ సాగిస్తూ ఉన్నటువంటి ప్రయాణంలో కొంత దూరముగా వారికి ఒక విధమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంభాషణం జరిగింది. ఆ సంభాషణ ఏమనగా, నాథ, మనం ఇన్ని సంవత్సరాల బట్టి నుంచి కూడా లక్ష్మీనారాయణ నిత్యం సేవిస్తూ ఉన్నాము. మనకి అనేక విధములైనటువంటి కష్టాలు తోడవుతూ ఉన్నాయి. మనకి వచ్చేటువంటి అంతంత మాత్రం ఆదాయంతో మనం గడవలేకపోతూ ఉన్నాము. మరి ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు తీరాయి అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉన్నటువంటి ఆ దంపతులు ఈ విధంగా కొలుచుకుంటూ మనసులో తలుచుకుంటూ తిరిగి తన నివాసానికి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి అమ్మాయిల్ని చూసి వీరికి ఏ విధంగా మనకు వివాహం చేయాలి అని ఆలోచించుకుంటూ దీనంగా నిద్రించిపోయారు. ఈ విధంగా జరిగినటువంటి కొంతకాలానికి మహాలక్ష్మి అమ్మవారు వాళ్ళని అనుగ్రహించాలనేటువంటి కోరిక కలిగింది. మహాలక్ష్మి అమ్మవారిని వీరికి ఈ రోజుతో ఉన్నటువంటి కర్మబంధాలన్నీ కూడా తెగిపోయాయి అని చెప్పి వారు చేసుకున్నటువంటి సేవకి గుర్తుగా వారి పొలంలో ఉన్నటువంటి చిన్నపాటి పొలంలో ఉన్నటువంటి పొలంలో ఒక స్వర్ణ బిందెము, అంటే బంగారపు బిందె రూపంలో కొన్ని కంకణాలు అనేటువంటివి, నాణాలు అనేటువంటివి కూడా ఆ రామయ్యకు పొలంలో గోచరించాయి. అవన్నీ చూసి మహాలక్ష్మి అమ్మవారు మనల్ని అనుగ్రహించిందని చెప్పేసి అవన్నీ ఇంటికి తీసుకొచ్చి లక్ష్మీనారాయణ స్వామి వారి విగ్రహం దగ్గర ఉంచి వారి కుమార్తెలకి వారికి ఆనందంగా వివాహం గడిపి తర్వాత ఉన్నంతకాలం కూడా జీవించి లక్ష్మీనారాయణ సేవిస్తూ తన జీవితాంతంలో స్వర్గలోక ప్రాప్తి పొంది ఉన్నాడు. ఎవరైనా సరే ఈ అధ్యాయం అనేటువంటిది, ఎందుకంటే పొలంలో దొరికింది ఆ రామయ్య దంపతులకి, పొలంలో అనుగ్రహించింది కాబట్టి ధాన్యం పండేటువంటిది పొలం. అలాగే విద్య, ఆయనకి విద్య అనేటువంటిది లేకపోయినా విద్య అనేటువంటి సమానమైనటువంటి భావనతో మహాలక్ష్మీదేవిని కొలిచాడు కాబట్టి అక్కడ విద్య వినయ సంపన్నే. విద్య లేకపోయినా వినయంతో ఉన్నటువంటి రామయ్య కుటుంబంకి మహాలక్ష్మి అనుగ్రహం లభించింది. తద్వారా వారి కుటుంబం చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళింది. వారి యొక్క కుమార్తె వివాహం అత్యంత వైభవంగా చేశాడు. పిల్లలు కూడా విద్యలో అభివృద్ధి సాధించి ఉన్నతమైనటువంటి యోగ్యాన్ని పొంది ఆ కుటుంబం అంతా కూడా లక్ష్మీనారాయణ అనుగ్రహం వల్ల ఉన్నతమైనటువంటి కీర్తి పొందారు. ఇది రెండవ రోజు శనివారం రోజు పారాయణం చేసేటువంటి వినవలసినటువంటి పారాయణం. ఈ పారాయణం అయిపోగానే అమ్మవారికి హారతిచ్చి తదుపరి తీర్థప్రసాదం స్వీకరించాలి. ఆ విధంగా రెండవ వారం అంటే రెండవ రోజు శనివారం రోజు పారాయణం ముగిసింది. మూడవ రోజు ఆదివారం. ఆదివారం రోజు వినవలసినటువంటి పారాయణం తదుపరి అధ్యాయంలో వినిపిస్తాము. స్వస్తి.